ఓకేనా? హాయ్ అండి, నమస్తే. నేను మీ మహేష్, DCPO Kumaram Bheem Asifabad. ఈరోజు మనం పిల్లల్లో పెరుగుతున్నటువంటి నేర ప్రవృత్తి గురించి మాట్లాడుకుందాం. అంటే ప్రజెంట్ సమాజంలో పిల్లల విషయంలో నేరాలు బాగా పెరిగిపోతున్నాయి. అంటే పిల్లలు చాలా నేరాలు చేస్తున్నారు, పిల్లల మీద కూడా నేరాలు జరుగుతున్నాయి. అంటే పిల్లల్లో ASPD, anti social personality disorder, ASPD అంటారు దీన్ని వైద్య పరిభాషలో. యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ అనేది పెరిగిపోతుంది. దీంతో వాళ్ళు నేరాల వైపు మొగ్గు చూపడం అనేది జరుగుతుంది. రీసెంట్గా మనం గమనిస్తే మన రాష్ట్రంలోనే హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒక 11 సంవత్సరాల అమ్మాయిని 14 సంవత్సరాల అబ్బాయి హత్య చేసిండు. నిర్ఘాంతపోయే విషయాలు వెలుగు చూసినవి. ఆయన్ని ఇంటరాగేషన్ చేస్తే ఏంటిది అంటే డబ్బుల కోసం వాళ్ళ ఇంట్లోకి దూరిండు. ఆయనకు డబ్బులు, బ్యాట్ కొనుక్కోవడానికి డబ్బులు కావాలని వాళ్ళ ఇంట్లోకి దూరితే ఆ అమ్మాయి చూస్తే ఎక్కడైనా చెప్పేస్తుందేమో అన్న ఉద్దేశంతో ఆమెను హత్య చేసిండు. దాన్ని పథకం ప్రకారం ఎలా చేయాలి ఏంటిది అనేది పేపర్ మీద రాసుకున్నాడు యూట్యూబ్లో చూసి. అంటే నేర ప్రవృత్తి పెరిగిపోవడానికి వాళ్ళు వాడుతున్నటువంటి టెక్నాలజీ చూడండి. అంటే ఎట్లాంటి కాంటెంట్ని పిల్లలు చూస్తున్నారు, ఇలా దారి తప్పుపోవడానికి కారణాలేంటి మనం ఒకసారి గమనిస్తే, పూర్వం మనకు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. అంటే ఉమ్మడి కుటుంబాలు అంటే ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, తాతయ్య, నానమ్మ, మేనత్త, మేనమామ ఇలా బంధువులతో కూడినటువంటి ఉమ్మడి కుటుంబం ఉండేది. ప్రస్తుతం యాంత్రిక జీవన విధానంలో మనం మారిపోయినాం. ఈ క్రమంలో మన కుటుంబం సమిష్టి కుటుంబాలు వెష్టి కుటుంబాలుగా మారిపోయినాయి. అంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినాయి. ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్లో తల్లి, తండ్రి వాళ్ళ పిల్లలు తప్ప వేరే వాళ్ళు ఎవరు లేరు, పెద్ద మనుషులు లేరు. మనకు పేరెంట్స్ని మనం మన కుటుంబంలో ప్రస్తుతం ఉంచుకునే పరిస్థితులు లేదు. ఎందుకంటే ఉద్యోగరీత్యా ఎక్కడో ఎక్కడో ఉద్యోగాలు చేస్తున్నాం. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేయడం, పిల్లలపైన పర్యవేక్షణ లోపం, ఈ అనేక కారణాలని ఒకసారి విశ్లేషిస్తే ముఖ్యంగా పిల్లల్లో పెరుగుతున్నటువంటి నేరాలకు ప్రధానమైనటువంటి బాధ్యత వహించాల్సింది కుటుంబ వ్యవస్థ. కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రి ముఖ్య కారకులు. ఎందుకు అని అంటే పిల్లల్ని తప్పు కాదు, మనం పిల్లల్ని ఏ విధంగా మోటివేట్ చేస్తే, మనం ఏ విధంగా తీర్చిదిద్దితే ఆ విధంగా తయారు కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో ప్రధానమైనటువంటి పాత్ర, వారు చేస్తున్నటువంటి నేరాల్లో ప్రధానమైనటువంటి పాత్ర కుటుంబము, తల్లిదండ్రులదే ప్రధానమైంది. ఎందుకు అని అంటే ఈ యాంత్రిక జీవన విధానంలో పడి మనం మన పిల్లల్ని, మన కుటుంబ బంధాల్ని, బంధుత్వాల్ని అన్నింటినీ మర్చిపోతున్నాం.
పిల్లల పైన పర్యవేక్షణ లేకుండా పోతుంది. మళ్ళీ డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో సెల్ ఫోన్లతోటి కూర్చోవడం, మాట్లాడుకోకపోవడం, ఒకరికి ఒకరం అభిప్రాయాల్ని షేర్ చేసుకోకపోవడం, పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత కూడా స్కూల్లో ఏం జరిగింది, నాన్న ఈరోజు స్కూల్లో ఏం చేశారు మీరు, నీకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా, వెళ్ళేటప్పుడు ఏమన్నా ఇబ్బంది అయిందా, వచ్చేటప్పుడు ఏమన్నా ఇబ్బంది అయిందా, టీచర్లు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, నీకేమన్నా సిలబస్లో ఇబ్బంది ఉందా, ఏ సబ్జెక్ట్లో ఇబ్బంది ఉందా, దానికి నేను ఏమన్నా సాయం చేయగలను అని మనం పిల్లలతోటి మనసు విప్పి మాట్లాడితే వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని మనకు చెప్పి వాటిని పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశాన్ని, అలాంటి వాతావరణాన్ని మనం కల్పించలేకపోతున్నాం. సమయం దొరికితే ఇంట్లో ఎవరిది వాళ్ళు ఫోన్ పట్టుకొని ఉంటున్నాం, పిల్లలతోటి మాట్లాడట్లేదు, పిల్లలు చెప్పేది వినట్లేదు. ఒకవేళ చెప్పినా కూడా మనం ఆ సమస్యని అడ్రస్ చేయట్లేదు. కాబట్టి పిల్లలు బయటి వాతావరణానికి అలవాటు పడుతుండ్రు, చెడు స్నేహానికి అలవాటు పడుతుండ్రు, చెడు స్నేహితులతోటి తిరుగుతుండ్రు, చెడు అలవాట్లు చేసుకుంటుండ్రు. అదేవిధంగా ఈ చెడు స్నేహం, చెడు అలవాట్లు ఈ నేరాలకు దారితీస్తున్నాయి. కాబట్టి మన కుటుంబ వ్యవస్థనే దీనికంతటికి ప్రధాన కారణంగా మనం గుర్తించి మన పిల్లలపైన పర్యవేక్షణ చేసి వాళ్ళు ఎప్పుడు వెళ్తున్నారు, ఎటు వెళ్తున్నారు, ఎట్లా వస్తున్నారు, స్కూల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, అదేవిధంగా హాలిడేస్లో పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి సరదాగా వాళ్ళతోటి గడిపి ఫ్రెండ్స్గా మనం స్నేహితుల్లాగా వాళ్ళతోటి అన్ని విషయాల్ని షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు తప్పకుండా సమస్యల్ని మన దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఆ సమస్యల్ని సానుకూలంగా పరిష్కరించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మంచి వాతావరణం, ఒక మంచి ఉమ్మడి కుటుంబ వాతావరణాన్ని మనం బిల్డప్ చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉమ్మడి కుటుంబాల్ని తీసుకురాలేము, కానీ అలాంటి వాతావరణాన్ని మనం కల్పించాలి పిల్లలకి. పిల్లల పట్ల మనం ప్రేమగా ఉండాలి, వారు చెప్పేది వినాలి, వారి సమస్యలు ఏమన్నా ఉన్నాయా అని మనం అడగాలి. అప్పుడైతేనే వాళ్ళు మన దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం పిల్లల్ని తీర్చిదిద్దితే మంచి పౌరులుగా తయారు కావడానికి అవకాశం ఉంటుంది. కానీ మనం ఆ పని చేయట్లేదు. మనం యాంత్రిక జీవన విధానంలో పడి ఇవన్నింటినీ మర్చిపోయి ఈ మనం మన పిల్లలు తప్పు చేసిండ్రు అని అంతా అయిపోయిన తర్వాత మనం బాధపడుతున్నాం. కానీ ఫస్ట్ నుండే పిల్లలపైన పర్యవేక్షణ పెంచి వారి బాగోగులు చూసి వారి సమస్యల పరిష్కారానికి మనం మొగ్గు చూపితే వాళ్ళు బయటికి చెడు అలవాట్లకు, చెడు వాతావరణానికి, చెడు స్నేహితులకు దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యలో చూస్తున్నాం డ్రగ్స్, గంజా ఇట్లాంటి వాటికి అలవాటు పడుతుండ్రు. ఇలా అలవాటు పడ్డటువంటి పిల్లలు నేరాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లగాడు ఏం చేస్తుండు, ఎన్ని గంటలకు వస్తుండు, ఎటు వెళ్తుండు, ఈయన బిహేవియర్ ఏ విధంగా ఉంది, వాళ్ళ ప్రవర్తనలో ఏమన్నా మార్పులు ఉన్నాయి, ఇవన్నీ మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. గమనించి వాటిని చిన్ననాడే, అంటే స్టార్టింగ్లోనే వాటిని మనం ఎంకరేజ్ చేయకుండా కౌన్సిలింగ్ ద్వారా పిల్లలకి ఏది మంచి ఏది చెడు అని చెప్పడం ద్వారా దాన్ని మనం అడ్రస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో మంచి పౌరుల్ని మనం తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎంతసేపు నేరాలు చేస్తుండ్రు పిల్లలు, నేరాలు చేస్తుండ్రు అంటున్నాం, కానీ మన బాధ్యత ఏంటిది అనేది మనం మర్చిపోయినాం. కాబట్టి తల్లిదండ్రులుగా మనం అందరం పిల్లలని పర్యవేక్షించాల్సినటువంటి బాధ్యత ఉంది. వాళ్ళకి మంచి విషయాల్ని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. వాళ్ళకి సమయాన్ని కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే వాటిని అడ్రస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా మనం అందరం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మంచి భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దాల్సిన అటువంటి మన కుటుంబ వ్యవస్థని మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకొని ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. యాంత్రిక జీవనంలో పడి ఈ మన బాల్యం ఏదైతే ఉందో ఆ బాల్యాన్ని మనం చెడు వ్యసనాలకు గురి కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకు సంబంధించి కానీ పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన కానీ మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. Thank you so much.